రణవీర్ నేరుగా ఒక హార్డ్వేర్ షాప్ దగ్గరికి వెళ్ళి నాకు బాంబు కావాలి, నేను అన్నీ తెలుసుకునే వచ్చాను, ఇదిగో డబ్బు, నీకు కావలసినంత డబ్బు ఇస్తున్నాను, ఇంకా కావాలంటే కూడా ఇస్తాను, ముందు నాకు బాంబు ఇవ్వు అని రణవీర్ అడగటంతో సరే సార్ అలాగే ఇస్తాను అని ఒక హార్డ్వేర్ బాక్స్లో బాంబుని సెట్ చేసి ఇదిగోండి సార్ మీరు అడిగిన బాంబు అని ఆ షాప్ అతను ఇస్తూ ఉంటాడు. సరే అని తీసుకువెళ్తూ ఉంటే సార్ మీ పేరు చెప్పలేదని అతను అంటాడు. చూడు నా పేరు నువ్వు తెలుసుకోవాల్సిన అవసరం లేదు, నీ పేరు నాకు అవసరం లేదు, నేను నీ దగ్గర బాంబు కొనలేదు, అందరికీ ఇలాగే ఉండాలి అని రణ్వీర్ చెప్పటంతో అలాగే సార్ నాకు కూడా ఇదే కావాలి అని అతను చాలా సంతోషపడుతూ ఉంటాడు. నేరుగా రణ్వీర్ బాంబుని తీసుకువెళ్తూ ఉంటే అతను నోట్ ప్యాడ్లో ఏదో నోట్ చేసుకుంటున్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. రణ్వీర్ బాంబుని కారులో పెట్టుకొని మనోహరి నువ్వు చెప్పినట్లే నేను బాంబు తీసుకున్నాను, తర్వాత ఏం చేయాలి అని రణ్వీర్ అడగటంతో నువ్వు ఆ బాంబుని తీసుకొని నేరుగా ఇంటికి వెళ్ళు అని మనోహరి అంటుంది. ఏం మాట్లాడుతున్నావు మనోహరి, బాంబుతో నేను ఇంటికి వెళ్ళడమా? ఇది పేలిందంటే మనుషులు నామరూపాలు లేకుండా అయిపోతారు ఆ షాపతను చెప్పాడు, నేను తీసుకువెళ్ళటం ఏంటి అని రణ్వీర్ టెన్షన్ పడుతూ ఉంటే చూడు రణ్వీర్ ఆ బాంబు పేలితేనే ప్రమాదం, పేలినంత వరకు ఎలాంటి ప్రమాదం ఉండదు, నేను చెప్తున్నాను కదా, ముందు నువ్వు తీసుకొని ఇంటికి వెళ్ళు, తర్వాత ఏం చేయాలో చెప్తానని మనోహరి ఫోన్ పెట్టేస్తుంది. ఈ మనోహరి ఒకటి నన్ను ఎప్పుడూ టెన్షన్ పెడుతూ ఉంటుందని అనుకుంటూ రణ్వీర్ ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఏంటి మనోహరి బాంబేంటి అంటే నువ్వు కారులో బాంబు పెట్టి చంపపోతున్నావా, వాళ్ళతో పాటు మనం కూడా వెళ్తాం కదా, మనం కూడా చచ్చిపోతాం మనోహరి అని చెంబా టెన్షన్ పడుతూ ఉంటే చూడు చెంబా కారులో బాంబు పెట్టడానికి కాదు నేను తెప్పించింది, అది ఎందుకన్నది నీకు నిదానంగా తెలుస్తుంది, నేను దాంతో వేరే ప్లాన్ చేస్తున్నాను, నువ్వు కాస్త అరవకుండా సైలెంట్గా ఉండు, నిదానంగా తెలుస్తుందిలే అని మనోహరి అనడంతో ఈ మనోహరి ఒకటి ఏది చెప్పటం లేదు అని చెంబా టెన్షన్ పడుతూ ఉంటుంది. రామూర్తి కాఫీ తాగేసి సరే బాబు ఉంటాను అని రామూర్తి అంటుంటే నాన్న అప్పుడేనా అని బాగి అంటుంది. లేదు తల్లి నేను ఇంటికి వెళ్ళాలి, మన చుట్టుపక్కల బంధువుల్ని అందరినీ కూడా పిలవాలి, శుభలేఖలు వేయించాలి, అవి ఇచ్చి మరీ విందుకు రమ్మని ఇన్వైట్ చేయాలి అని రామూర్తి చెప్తుంటే అదేంటి సార్ సీమంతానికి శుభలేఖలా అని రాథోడ్ అంటే అవును రాథోడ్, నా కూతురు పెళ్ళి నేను శుభలేఖలు వేయించి అందరినీ పిలిచి పిలవలేకపోయాను కదా, అందుకే ఇప్పుడు సీమంతానికి శుభలేఖలు వేయించి అందరికీ పంచి రండి అని పేరు పేరున పెట్టి వాళ్ళందరికీ విందు చేయాలి అని రామూర్తి అంటే నాన్న ఎందుకు నాన్న అంత రిస్క్, మీకు ఖర్చు ఎక్కువైపోతుంది అని బాగి అంటే లేదు తల్లి నేను ఆరు నెలల నుండి కష్టపడి మరీ నీ సీమంతం కోసం కూడపెట్టాను, నాకు ఇది బరువు కానే కాదు, నీ పెళ్ళికి ఎలాగూ ఖర్చు పెట్టలేదు కదా అని రామూర్తి అంటాడు. సరే వస్తాను బుజ్జి తల్లి వస్తాను బాయ్ అని రామూర్తి బాగి కడుపుపై చెయ్యి వేసి మరీ చెప్తూ ఉంటే నాన్నకి బాయ్ చెప్పదేంటి అక్క, ఓహో ఆ పిలుపు కేవలం నాకు మాత్రమేనా, నాకు మాత్రమే వినిపిస్తుందా అని బాగి అనుకుంటూ ఉంటుంది. సరే పిల్లలు బాయ్ వస్తాను అని రామూర్తి అంటే thank you తాతయ్య సీమంతం చేస్తున్నందుకు మిస్సమ్మ కోసం అని పిల్లలు అంటారు. Thanks చెప్పవలసింది నాకు కాదు పిల్లలు, మీ నాన్న కదా సీమంతానికి ఒప్పుకుంది, మీ నాన్నకు thanks చెప్పండి అని రామూర్తి అంటాడు. రాథోడ్ వెళ్ళి వదిలేసిరా అని అమర్ అంటే పర్వాలేదు బాబు, నేను వెళ్తానని రామ్మూర్తి అంటాడు. చూడండి మామయ్య గారు, బాగీ సీమంతం కోసం నేను ఒప్పుకున్నాను కదా, ఇప్పుడు మీరు నా మాట విని రాథోడ్తో ఇంటికి వెళ్ళండి. రాథోడ్ వెళ్ళి డ్రాప్ చేసిరా, నేను చెప్పిన మాట వినాలి మామయ్య గారు అని అమర్ చెప్పటంతో సరేనని రామ్మూర్తి అనడంతో ఇక రాథోడైతే రామ్మూర్తి చేయిని చంకలో పెట్టుకొని రండి సార్ రండి, మా సార్ మాట మీరు తప్పకుండా వినాల్సిందే అని రాథోడ్ బయటికి తీసుకువస్తాడు. చూడు రాథోడ్, నువ్వు కూడా తప్పకుండా సీమంతానికి రావాలి అని రామూర్తి అంటే మా మిస్సమ్మ సీమంతానికి నేను రాకపోతే ఎలా సార్, నేనే కదా హడావిడి చేసేదంతా కూడా అని రాథోడ్ చాలా సంతోషంగా చెప్తూ ఉంటాడు. అప్పుడే అమర్ బయటికి వచ్చి మామయ్య గారు మీరు చాలా ఖర్చులు పెట్టాల్సి ఉంటుంది, ఇదిగోండి ఈ డబ్బులు తీసుకోండి అని అమర్ చెప్తుంటే అయ్యో బాబు నేనెందుకు తీసుకోవటం, నా దగ్గర ఉన్నాయి బాబు అని రామూర్తి అంటాడు. మామయ్య గారు మీరు ఆరు నెలల కష్టం రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడి సంపాదించిన డబ్బులు మామయ్య గారు అవి నాకు తెలీదా, ముందు ఈ డబ్బులు తీసుకొని సంతృప్తిగా బాగా సీమంతం జరిపించండి అని అమర్ ఇస్తుంటే అల్లుడు గారి దగ్గర డబ్బులు తీసుకోవటం బాగుండదు బాబు అని రామూర్తి అంటాడు. మీకు అప్పులు కూడా ఉంటాయి మామయ్య గారు, అయినా కూడా నేను అల్లుడిగా ఇవ్వటం లేదు, ఒక కొడుకుగా ఇస్తున్నానని అనుకోండి. మీకే కనుక ఒక కొడుకు ఉంటే ఇలాగే వద్దని చెప్తారా చెప్పండి మావయ్య గారు, తీసుకోండి అని అమర్ అలా మాట్లాడుతూ ఉండటంతో రామ్మూర్తి ఆనంద బాష్పాల్ని కారుస్తూ ఉంటారు. తీసుకోండి సార్, లేకుంటే మా సార్ బాధపడతారు అని రాథోడ్ చెప్తాడు. తీసుకుంటాను బాబు అని రామ్మూర్తి డబ్బులు తీసుకొని మీ రుణం ఎలా తీర్చుకోవాలో, మీ అంతి ఎంత మంచి మనసో అని రామ్మూర్తి బాధపడుతూ ఉంటే అయ్యో మామయ్య గారు మీలాంటి చేతులతో మమ్మల్ని ఆశీర్వదించాలి కానీ ఇలాంటి మాటలు మాట్లాడకూడదు, రాథోడ్ రా మామయ్య గారిని తీసుకువెళ్ళు అని అమర్ చెప్తాడు. రణవీర్కి బాంబు అమ్మిన అతను ఆర్మీ ఆఫీసర్స్కి దొరికిపోతాడు. సార్ వీడు పెద్ద ఎత్తున బాంబులు అమ్ముతున్నాడు సార్, మేము పట్టుకున్నాం, మన ఆర్మీ వాళ్ళకే దొరికిపోయారు అని వాళ్ళు అతన్ని లాక్కురావటంతో అక్కడ ఉన్న మేజర్ రే ఎవరికి అమ్మావురా, నిజం చెప్తావా లేదా అని వాడి చెంపలు పగలగొడుతూ ఉంటారు. సార్ కొన్న వాళ్ళు ఎవరో నాకు తెలియదు సార్, డబ్బుల కోసం ఆశపడి అమ్మాను సార్, అంతే సార్, నన్ను వదిలేయండి సార్ అని వాడు వేడుకుంటూ ఉంటే విన్ని సెల్లో పడేయండి అని మేజర్ చెప్తాడు. వెంటనే అమరేంద్రకి కాల్ చేస్తాడు. చూడు అమరేంద్ర, నువ్వు ఇప్పుడు వైఫ్ కోసం సెలవు పెట్టావని నాకు తెలుసు, కానీ నీకు తప్పనిసరి పరిస్థితుల్లో నేను ఫోన్ చేయాల్సి వస్తుంది. పెద్ద ఎత్తున సిటీలోకి ఎక్స్ప్లోజర్స్ దిగిపోయాయి. ఎక్కడ దాడి చేయడానికి టెర్రరిస్టులు ప్లాన్ చేస్తున్నారో కూడా అర్థం కావటం లేదు. నువ్వు వెంటనే రావాలి అని చెప్పటంతో కానీ సార్ అని అమర్ అంటాడు. నాకు తెలుసు అమరేంద్ర, కానీ తప్పనిసరి పరిస్థితుల్లో నిన్ను రమ్మని చెప్తున్నాను, అర్థం చేసుకో అని మేజర్ చెప్తాడు. అలాగే సార్ తప్పకుండా వస్తానని అమర్ ఇక బాగి దగ్గరికి వెళ్తే బాగి జ్యూస్ తాగుతూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నారు, మీరేమీ పదే పదే నాకు గుర్తు చేయని అవసరం లేదు, ఇదిగోండి నేను ఆల్రెడీ జ్యూస్ తాగేస్తున్నాను సమయానికని చెప్తూ ఉంటే అమర్ బాగి దగ్గర మోకరిల్లి కూర్చొని ఉంటాడు.
ఏంటండి ఇలా కూర్చున్నారు అని బాగి అంటే, నేను ఒక విషయం చెప్తాను ఏమీ అనుకోవు కదా అని అమర్ అంటాడు. ఏంటి తాగిన తర్వాత వర్కౌట్ చేయాలా, చేస్తానులేండి అని బాగి అంటే, లేదు నేను అర్జెంటుగా డ్యూటీకి వెళ్ళాలి అని అమర్ చెప్తాడు. అదేంటి నా డెలివరీ అయ్యే వరకు లీవ్లో ఉన్నారు కదా, వెళ్ళనని నాకు ప్రామిస్ కూడా చేశారు కదా అని బాగి అంటుంది. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్ళాల్సి వస్తుంది బాగి అని అమర్ చెప్తే, అంతేలేండి మీరు ప్రామిస్ బ్రేక్ చేస్తారని నాకు ముందే తెలుసు అని, నాకంటే మీకు డ్యూటీయే ముఖ్యం కదా అని బాగి అంటుంది. It's an emergency sorry అని అమర్ చెప్పగానే, అయ్యో నేనేదో ఊరికే అలా మాట్లాడానండి, మీది ఎంత ముఖ్యమైన బాధ్యతో నాకు తెలుసు కదా, వెళ్ళిరండి అని బాగి చెప్తుంది. అర్థం చేసుకున్నందుకు thanks కానీ అని అమర్ అంటే, మీరు పక్కన లేనందుకు నేనేమీ నిర్లక్ష్యం చేయను, సమయానికి ఫుడ్ తింటాను, జ్యూస్ తాగుతాను, టాబ్లెట్ వేసుకుంటాను, వర్కౌట్స్ చేస్తాను, నా గురించి అన్ని జాగ్రత్తలు తీసుకుంటాను, మీరు సంతోషంగా వెళ్ళండి, ఏం బాధపడకండి, టెన్షన్ పడకండి అని బాగి చెప్పడంతో సరే thank you so much, జాగ్రత్త అని అమర్ బాగి చెంపల్ని పట్టుకొని ప్రేమగా చూ అంజు అమ్ము అని కేకలు పెట్టడంతో చెప్పండి డాడ్ అంటూ పిల్లలు అక్కడికి వస్తారు. నేను బయటికి వెళ్తున్నాను, మిస్సమ్మని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి వెళ్తాడు. అమర్ యూనిఫామ్ వేసుకొని బాగికి ఒక చిన్న హగ్ ఇచ్చి జాగ్రత్త పిల్లలు అని అందరికీ జాగ్రత్త చెప్పి బయలుదేరుతూ ఉంటారు. అదేంటి మనోహరి, అమరేంద్ర చాలా రోజుల తర్వాత యూనిఫామ్ వేసుకొని ఎక్కడికో వెళ్తున్నాడు అని చెంబ అంటే, ఇది కూడా నీ ప్లాన్లో భాగమేనా అని చెంబ అంటుంది. అయినా అమర్ ఒక్కడే బయటికి వెళ్తే సరిపోదు, ఆ పిల్ల గుంపు కూడా బాగీకి దూరంగా ఉండాలి, అప్పుడే నేను అనుకున్నది చేయగలను అని మనోహరి అంటే, అయినా నువ్వేంటి మనోహరి పూర్తిగా మాట్లాడకుండా మాట దాటవేస్తున్నావు అని చెంబా చెప్తుంది. అప్పుడే రణ్వీర్ దగ్గర నుంచి ఫోన్ కాల్ రావటంతో, ఈ రణ్వీర్కి కూడా నీలాగే తొందర ఎక్కువ, ఏంటో చెప్పు రణ్వీర్ అని మనోహరి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. బాంబు పేలపోతోంది అని రణ్వీర్ చెప్పడంతో ఏం మాట్లాడుతున్నావు అని మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. నేను తీసుకొచ్చిన బాంబు కాదు మనోహరి, అను బాంబు పేలపోతోంది, నాకు బాంబు అమ్మినవాడు పోలీసులకి ప- దొరికిపోయాడంట, ఇప్పుడు అమరేంద్ర వస్తాడు అని రణ్వీర్ చెప్తుంటే ఆల్రెడీ బయలుదేరిపోయాడు అని మనోహరి చెప్తుంది. అయితే నా గురించి తెలిసిపోతుంది, ఇప్పుడు ఎలా మనోహరి అని రణ్వీర్ అంటాడు. అయినా కూడా బాంబు అమ్మిన వాడికి నీ పేరు చెప్పావా? లేదు కదా, మరి అమర్ నిన్ను ఎలా పట్టుకుంటాడు అని మనోహరి అంటే, అంటే అమర్కి ఒక చిన్న డౌట్ వచ్చినా కూడా పట్టుకుంటాడు అని రణ్వీర్ అంటాడు. అలాంటిదేం జరగదు కానీ నువ్వు టెన్షన్ పడకు, నేను వస్తున్నానులే అని మనోహరి అంటుంది. ఏంటి మనోహరి, అమరేంద్ర చేతిలో నువ్వు చచ్చిపోవటానికే ఇలా చేస్తున్నావా అని చెంబ అంటే, అయినా అమర్ దేశ ద్రోహుల్ని చంపుతారు కానీ ఫ్యామిలీ ద్రోహుల్ని అస్సలు చంపడు, రణ్వీర్కి నేను ధైర్యం చెప్తాను, ఏమీ జరగదు పద అంటూ మనోహరి ధైర్యం చెప్తూ ఉంటుంది. తర్వాత అమర్ ఆఫీస్కి వచ్చి ఆ బాంబు అమ్మిన అతన్ని నిలదీయటంతో గుర్తులు చెప్తాడు. వెంటనే అమర్కి డౌట్ వచ్చి రణ్వీర్ ఫోటోని చూపిస్తూ ఉండటంతో అవును సార్, ఇతనే సార్ నా దగ్గర బాంబు కొన్నది అని అతను చెప్తూ ఉంటాడు.